అదేవిధంగా గో సంరక్షణతో పాటు మన హిందూ ధర్మానికి దేవాలయ వ్యవస్థ కూడా చాలా ముఖ్యమైనది. గత కాలంలో అయితే రాజుల పాలనలో ఈ దేవాలయాలే సంస్కృతికి కేంద్రాలుగా ఉండి అక్కడి నుంచి విద్యా ప్రసారం ఇట్లాంటివి జరుగుతూ ఉండేవి. ఈ కాలంలో ఏదో పండుగ వచ్చినప్పుడు అప్పుడప్పుడు గుడికి వెళ్ళేసి రావడం తప్ప గుడిలో ఏమవుతోంది, గుడి ద్వారా సమాజానికి ఏమవ్వాలి అనేది ప్రతి ఒక్కడు చూస్తుండే పరిస్థితి లేదు. గుడికంటే ఏదో వెళ్ళేసి వస్తాం, అక్కడ ఏదో మొక్కు మొక్కుకొని వచ్చేస్తాం అన్నట్టుగా ఉంది. కాబట్టి యువత దేవాలయాలతో ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ దేవాలయాలకి పునర్వైభవం మళ్ళీ కలుగుతుంది అనేది ఒక ప్రశ్న. దీనిని శ్రీతేజ బుర్రా అనే గారు అడుగుతున్నారు.
ఎవరు
శ్రీతేజ బుర్రా అని ఆయన పేరు.
ఇక్కడ ఈ దేవాలయాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి మన యొక్క ఈ సనాతన హిందూ ధర్మం యొక్క ముఖ్యమైనటువంటి కేంద్రాలు ఈ దేవస్థానములు అనేటటువంటివి. భగవంతుడు సర్వవ్యాపిగా ఉన్నా కూడా ఆ భగవంతుణ్ణి మనం చూడగలిగేది ఎక్కడా అనంటే దేవాలయాల్లో. అటువంటి దేవాలయంలో ఆ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి స్థిరమైన బుద్ధి మనకి ఏర్పడుతుంది. ఏదో ప్రహ్లాదుడు లాంటి మహాభక్తులు అయితే అన్ని చోట్ల ప్రతి ఒక్క అణువులోనూ భగవంతుడిని చూడగలిగే వాళ్ళు అవుతారు. ఉన్న భగవంతుడిని అందరూ కూడా కొంతమంది మాత్రమే, అటువంటి మహాభక్తులు మాత్రమే చూడగలుగుతారు. కానీ మిగతా వాళ్ళందరికీ కూడా మామూలు వస్తువుల్ని చూసినప్పుడు ఇది మామూలు వస్తువు అనేటటువంటి భావన కలుగుతుందే తప్ప, ఇప్పుడు ఇంత పెద్ద దేవస్థానం కట్టి దానిలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూసినప్పుడే ఇది మామూలు రాయి అని భావించే వాళ్ళే లోకంలో చాలామంది ఉన్నప్పుడు మామూలు విషయాల్ని, మామూలు వస్తువుల్ని చూసి దేన్ని దేవుడిగా భావించడం అనేది అది ఎంతమందికి సాధ్యం అవుతుంది? సాధ్యం అవుతుంది. కాబట్టి ఉన్నటువంటి ప్రపంచంలో భగవంతుడి దృష్టిని మనం పొందగలగాలి అని అంటే అది దేవస్థానంలో మాత్రమే సాధ్యం. కాబట్టి అటువంటి ఆ దేవస్థానాలు విశేషమైనటువంటి శక్తి కేంద్రాలు మన యొక్క ధర్మానికి. అక్కడ ఇటువంటి దేవస్థానాల్లో ఎప్పుడూ కూడా భక్తులందరికీ కావాల్సినటువంటి ధార్మిక జాగరణ అనేది అక్కడ జరగాలి. అంటే దేవస్థానానికి వెళ్తున్నాం, ఇప్పుడు మనము ఏదైనా పూజ చేయాలి, మనం పూజ చేయలేనప్పుడు అప్పుడు మనం ఏం చేస్తామనంటే దేవస్థానానికి వెళ్ళి అక్కడ ఏదైనా ఒక సేవకి ఏర్పాటు చేస్తే అక్కడ సేవ మన తరఫున ఎవరైతే సేవ చేసేవాళ్ళు భక్తులు ఉన్నారో వాళ్ళ తరఫున అక్కడ అర్చకులు పూజ చేస్తారు భగవంతుడికి. ఆ పూజ చేసి ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తారు. తద్వారా ఆ ఫలితం అనేది వీళ్ళకి లభిస్తుంది అనేది వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి, శాస్త్రంలో చెప్పబడినటువంటి పద్ధతి. ఆ పద్ధతి ప్రకారం ఈనాళ్ళ నుంచి దేవస్థానాలన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. అయితే దీంతో ఇది మాత్రమే కాకుండా దీంతో పాటు దేవస్థానాల్లో భగవత్ తత్వం గురించి చెప్పేటటువంటి కార్యములు అనేక సందర్భాల్లో మన శాస్త్రముల్లో భగవత్ తత్వం గురించి చెప్పేటటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వచ్చేటటువంటి జనాలకి చెప్పేటటువంటి కార్యాలు అన్ని చోట్ల దేవస్థానాల్లో జరగాలి. అంటే ఒక కాలంలో నిజంగా అవన్నీ జరుగుతూ ఉండేవి, తప్పకుండా అవన్నీ జరగాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇదే శంకరమఠం ఉన్నది. ఇక్కడ శంకరమఠంలో దేవస్థానాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. అదేవిధంగా వీటితో పాటు ఇక్కడ ఎప్పుడూ కూడా నిరంతరం ఈ ప్రవచన కార్యక్రమం, ప్రవచనాలు, పురాణాది ప్రవచనాలు, శాస్త్రీయమైనటువంటి ప్రవచనాలు ఇవన్నీ కూడా ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. ఎందుకు అనంటే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకి భగవద్ దర్శనం చేయడం, అదేవిధంగా భగవదారాధనలో పాల్గొనడంతో పాటు, పాల్గొని పుణ్య సంపాదన చేయడంతో పాటు జ్ఞాన సంపాదన కూడా జరగాలి అనేటటువంటి ఆ భావనతోనే ఈ ఏర్పాట్లు వీటన్నిటిని కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అంటే ఈ దేవస్థానాలన్నింటిలోనూ ఎలాంటి ఏర్పాట్లు జరగాలి అని అంటే, మనం దేవస్థానానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవడం రావడం అని అంతే కాకుండా, అక్కడికి వెళ్ళినప్పుడు భగవద్ దర్శనం చేసుకోవడమే కాకుండా ఆ భగవత్ తత్వాన్ని, అలాగే మనం చేయవలసినటువంటి మన కర్తవ్యాన్ని, ధార్మికంగా మనం చేయవలసినటువంటి కర్తవ్యాలని తెలుసుకుంటూ ఇంకా ఇంకా ఈ ధర్మ మార్గంలో, ఈ మార్గంలో జాగృతిని పొందేటటువంటి కార్యములు కూడా దేవస్థానాల్లో జరగాలి. అవన్నీ కూడా అన్ని చోట్ల జరగాలి. అలా జరిగితేనే దేవస్థానం యొక్క పరిపూర్ణమైనటువంటి సార్థకతని మనం పొందగలుగుతాం. కాబట్టి అటువంటి కార్యక్రమాలన్నీ కూడా, అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ కూడా వాళ్ళకి తెలిసేటటువంటి కార్యక్రమాలు, అంటే ఈ ధర్మం గురించి వాళ్ళు చేయవలసినటువంటి కర్తవ్యాల గురించి, లౌకికమైనటువంటి కర్తవ్యాలైనా ధార్మికమైనటువంటి సాధనకు సంబంధించినటువంటి విషయాలైనా వీటన్నిటిని కూడా తెలియజేసేటటువంటి కేంద్రాలుగా దేవస్థానాలు ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి. ఆ కార్యములన్నీ కూడా అక్కడ జరగాలి. కాబట్టి అందుకోసం దేవస్థానాల యొక్క నిర్మాణం, ఈ వ్యవస్థలు ఇవన్నీ కూడా వచ్చింది అందుకోసం. కాబట్టి ఈ వ్యవస్థని చేయడం ద్వారా యువతని జాగృతపరచడంలో దేవస్థానాల యొక్క శక్తి సామర్థ్యాలు చాలా ఉంటాయి. దేవస్థానాల యొక్క కర్తవ్యం అనేది చాలా ఉంది. ఇటువంటి కార్యములు జరగాలి. తద్వారా విశేషంగా యువతకి అంటే ఈ రెండు ప్రయోజనాలు, ఒకటి పుణ్య సంపాదన, ఇంకోటి జ్ఞాన సంపాదన. ఈ రెండు కూడా దేవస్థానాల్లో విశేషంగా జరగాలి. దానికోసం అక్కడ ఏర్పాట్లు జరగాలి. అలాగే అక్కడ జరిగినటువంటి ఏర్పాట్లకు అందరూ కూడా రావాలి. ఈ రెండూ జరగాలి. దేవస్థానం వైపు నుంచి కూడా ఆ ఏర్పాట్లు జరగాలి. అప్పుడు ఆ ఏర్పాట్లో భక్తులు కూడా పాల్గొనాలి. సరే, అక్కడ ఏదో జరుగుతుందిలేండి, మాకేమిటి సంబంధం, మాకు దానికి ఏమిటి సంబంధం, ఏదో ఎవరో ఆయన వచ్చాడు, ఒక ఆయన వచ్చాడు, అరగంట సేపు ఏదో ప్రవచనం చెప్పాడు, వెళ్ళాడు, అంతే, ఇంకేముంది అని మనం అనుకోకుండా, సరైనటువంటి వ్యక్తి వచ్చి అక్కడ ప్రవచనం చెప్తున్నప్పుడు, అనేక విషయాల్ని చెప్తూ ఉన్నప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళి ఆ విషయాల్ని తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నం చేసినప్పుడు మనకు కూడా విశేషమైనటువంటి ధార్మిక జాగరణ అనేది కలుగుతుంది. ఈ రకంగా ఆ దేవస్థానాల యొక్క ప్రయోజనాన్ని మనం విశేషంగా పొందాలి. అందరూ కూడా ఈ రకంగా పొందాలి.